శివుడు మూడో కన్ను తెరిచిన ప్రదేశం ఎక్కడుందో మీకు తెలుసా? ఒకసారి పార్వతీ పరమేశ్వరులిద్దరూ ధ్యానం చేస్తూ ఉండగా అకస్మాత్తుగా పార్వతీదేవి చెవికమ్ములు కిందకి జారి పడిపోయాయంట. చెవితిద్దులు అలా ప్రవహించి భూలోకం నుండి పాతాళానికి చేరాయి. ఆ చెవి కమ్మల కోసం శివుడు తన గణాలను వెతకమని పంపించాడు. గణాలు ఎంత వెతికినా ఆ చెవిదుద్దులు కనిపించలేదు. కోపంతో శివుడు భయంకరమైన రూపం దాల్చి తన మూడో కన్ను తెరిచాడు. ఆ కన్ను నుండి వచ్చిన అగ్నిజ్వాలలు పొగలుగా లేచి నది నీటిని మరగబెట్టాయి. శివుని కోపాన్ని చూసిన నయనాదేవి ప్రత్యక్షమయ్యి పాతాళానికి వెళ్లి శేషనాగుడికి జరిగిన విషయం అంతా చెప్పి శేషనాగుడిని ఆ చెవి కొమ్మలను తిరిగి ఇవ్వమని ప్రార్థించింది. శేషుడు బుసలు కొడుతూ తన కోపంతో ఎన్నో రత్నాలను పైకి విసిరాడు. అలా వచ్చిన రత్నాలలోంచి శివుడు పార్వతీదేవి చెవి కమ్మలను తీసుకొని మిగిలిన పైకి ఎగిరి వచ్చిన రత్నాలన్నింటినీ కొండలుగాను గుట్టలుగాను శివుడు మార్చివేశాడు. ఇంతకీ ఈ ప్రదేశం ఎక్కడుందో తెలుసా? హిమాచల్ ప్రదేశ్ కి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో మణికరణ్ దగ్గర ఉంది. మణి అంటే రత్నము, కరణ అంటే పడిపోయిన ప్రదేశం. అందరూ ఒకసారి కమెంట్స్ లోన ఓం నమ శివాయ అని చెప్పండి.